అందరికీ నమస్కారం ఈరోజు ఎన్నికల సందర్భంగా టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థులు అయినటువంటి మన పులివర్తి నాని గారు గెలవాలని చెప్పేసి అని చాలా మొక్కులు కూడా చేశారు ఆల్రెడీ ఇక్కడ కొంతమంది నాయకులు ఉన్నారు వాళ్ళతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం సార్ మీరు చెప్పండి ఇప్పుడు పులివర్తి నాని గారు గెలుస్తారా లేకపోతే చెరుడి భాస్కర్ రెడ్డి గారు అన్న విషయం సందిగ్ధంలోనే ఉన్నారు అయితే సారీ సారీ మోహిత్ రెడ్డి గారు ఇప్పుడు వాళ్ళ పోటా పోటీగా చేస్తూ ఉన్నారు అయితే ఇప్పుడు ఉన్న ప్రస్తుత రిజల్ట్ ఎట్లాగుంది నూటికి నూరు పర్సెంట్ నాని గెలుస్తాడు నూటికి నూరు పర్సెంట్ జరిగిన రెండు రౌండ్కి కూడా ప్రస్తుతం తెలిసిపోతుంది పొజిషను నూటికి నూరు పర్సెంట్ నానే గెలుస్తాడు దానికి డోకానే లేదు ఇప్పుడు జరిగిన రెండు నా నిన్న నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఐదు ఓట్ల మెజార్టీతో ఉండడు ఖచ్చితంగా చంద్రగిరిలో నానన్న ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా గెలిచిపోయినాడు గెలిచాల్సిన అవసరం ఆల్రెడీ గెలిచిపోయినాడు దీంట్లో ఎటువంటి డౌటు లేదు పైన చంద్రబాబు నాయుడు సీఎంగా తప్పకుండా మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం అలాగే పులివర్తి నాని గారి మీద అటాక్ జరిగింది కదా దాని మీద మీ స్పందన అంటే ముందే జరిగింది కదా రిజల్ట్ రాకముందే జరిగింది కదా దీనిపైన మీ స్పందన ఎట్లా వాళ్ళకు వాళ్ళకు ఓట్లు పడలేదని వాళ్ళకి తెలిసిపోయింది ముందుగా తెలిసిపోయింది ఇంకా ఏం చేయలేక ఈ ఈవీఎంలు పాడు ధ్వంసం చేసి ఎట్టో గట్ట మనం గెలిచే ఆ ధ్వంసం చేసి మళ్ళీ రీఎలక్షన్ పాడు పెట్టుకొని ఏదన్నా వాళ్ళకు ఓడిపోయినా మన అర్థమైపోయి ఈ నాన్న పైన దాడి ప్రయత్నం చేసినారు మే పదమూడవ తేదీ పన్నెండు గంటలకే వాళ్ళకి తెలిసిపోయింది మనం ఓడిపోయినామని నాన్నన్న గెలిచిపోయినా మే పదమూడో తేదీ పన్నెండు గంటలకే గెలిచిపోయినాం మేము ఓట్లు వేసి గెలిచిపోయినా వాళ్ళకి పర్సంటేజ్ తెలిసిపోయింది ఆ రోజు నుండి వాళ్ళకి ఏదో ఓటు చేయాలి ఏదో ఓటు చేయాలి ఏదో ఒకటి కొట్టాలి ఏదో ఒకటి మనం దౌర్జన్యం చేయాలి అనే ఉద్దేశంతోనే వాళ్ళు చేయడం వాళ్ళు ఏమి చేసినా మనకు దేవుడు అని మనల్ని ఉన్నాడు ఎట్టి పరిస్థితిలో కానీ మనకి ఇబ్బంది లేదు గెలుస్తాడు గవర్నమెంట్ ఇదే విషయం మోహిత్ రెడ్డి గారు సుప్రీం కోర్టు దాకా వెళ్ళినారు స్టే తీసుకొస్తామని స్టే కూడా వెళ్ళిపోయింది స్టే కోర్టు కొట్టువేసింది కదా ఇప్పుడు ఏం కోర్టుకు పోయినా ఏం చెల్లబాటు కాలేదు కదా దేవుడు మన వైపు ఉన్నాడు కాబట్టి ఎటువంటి నాణ గెలుపుకు ఎటువంటి అభ్యంతరము లేదు డోకా లేదు నాన గెలుపు సరే ప్రస్తుతం నాని గారి ప్రస్తుతానికి ఇప్పుడు ఇప్పుడు కుదురుకుంటున్నాడు ప్రజెంట్ కూడా నడవలేని పరిస్థితిలో ఉన్నాడు ప్రజెంట్ కూడా వీల్ చైర్ మీద వెళ్ళాడు అక్కడికి అంటే కౌంటింగ్ దగ్గర కూడా వీల్ చైర్లోనే వెళ్ళాడు ఇది మన చంద్రగిరి కాన్స్టిట్యూన్సీలోని పరిస్థితి అలాగే పులివర్తి నాని గారు గెలవాలని చెప్పేసి కూడా నియోజకవర్గంలో ప్రజలందరూ కోరుకుంటున్నారు థ్యాంక్ యూ